ఇప్పుడు విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టుకున్న బుద్ధి లేని బుద్ధావెంకన్న, మంచి వాళ్ళు ఎవరో చెడ్డ వాళ్ళు ఎవరో, మీ పార్టీ వాళ్ళు ఎవరో మా పార్టీ అంటూ మా ఎమ్మెల్యే గారి గురించి మీరు అట్లా మాట్లాడుతున్నారు. అసలు మా ఎమ్మెల్యే గారిని మీ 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 అభ్యర్థిని పక్క పక్కన పెట్టి ఎవరు మంచి వాళ్ళ ఎవరు చెడ్డ వాళ్ళ, ఎన్ని మర్డర్లు ఎవరు చేశారో రాష్ట్రం మొత్తం కూడా తెలుసు. మీరు బుద్ధి లేకుండా అలా మాట్లాడొద్దు. ఏదైనా కానీ నిజా నిజాలు తెలుసుకొని మీ పచ్చ మీడియా ఉంది కదా అని చెప్పేసి మీరు మా మీరు నోరుంది కదా అని చెప్పేసి మాట్లాడితే మాత్రం ఇక్కడ ఎవరు కూడా ఊరుకోరు. మా మహిళలు ఆయనకి ఎంతో గొప్ప గొప్ప ఇన్ని ఇన్ని సంవత్సరాలు మేము ముప్పై సంవత్సరాల నుంచి నాయకుడిగా చేస్తున్నాం, సీఎంగా చేస్తున్నాం అన్న మీ వాళ్ళే ఏమి చేయలేకపోయారు. ఈ ఐదు సంవత్సరాలు ఆయన చేసిన అభివృద్ధి కానీ మహిళల కోసం ఎన్నో చేశాడు, ఎన్నో ఉపాధి కల్పించాడు, ఎంతో మందికి ఆదరణ చూపించాడు. మీరేం చేశారు? మీరు అన్ని మోసపూర్వకమైన మాటలు చెప్పటం తప్ప మీరు చేసి వెలగబెట్టింది ఏమీ లేదు. అది ఒకటి తెలుసుకోండి. మీరు ఎవరు చేశారా ఎవరు చేయలేదా మా మహిళా లోకానికి మొత్తానికి చాటి చెప్పాము మేము. అసలు గత ప్రభుత్వంలో మహిళలకు ఏమి కూడా చేయలేదు. ఎందుకంటే అసలు ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రైవేట్ గవర్నమెంట్ నడుపుకుంటున్నా మా సీఎం గారు వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు నాలుగు సార్లు గెలిచిన తర్వాత మా ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఎన్నో పదవులు చేపట్టారు. మా మా నా వరకే చూడండి, నేను ఒక స్టే ఒక సాధారణమైన గృహిణి, నాకు ఒక స్టేట్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చారు, ఒక రణసిందల్లో ఒక ఎంపీపీగా ఇచ్చారు, ఒక దుర్గిల యార్డ్లో యార్డ్లో ఒక చైర్మన్కి ఇచ్చారు, తర్వాత మండలం మాచర్ల మండలంలో ఒక మహిళలకి ఎంపీపీగా ఇచ్చారు. అలాగని ఎంతో మందికి ఎంపీపీలకు ఇచ్చారు, వార్డు మెంబర్లకు ఇచ్చారు. మహిళల్ని రాజకీయంలోకి తీసుకురావడానికి మా ఎమ్మెల్యే గారు ఒక్కడికే అది సాధ్యం. గెలవలేని వాళ్ళు మాట్లాడే మాటలండి అవి. ఎందుకంటే మరి ఎవరు దాడులు చేశారో రాష్ట్రం అంతా కూడా టీవీ పచ్చ టీవీలలో కూడా చూపిస్తున్నారు. ఎవరు దాడులు చేశారా, ఎవరు గెలవలేకపో దాడులు జరిగిస్తున్నారా. మా ఎమ్మెల్యే గారి మీద వాళ్లే దాడులు చేసి మా ఎమ్మెల్యే గారి భార్య మీద వాళ్ళ కొడుకు మీద దాడులు జరిపించింది వాళ్ళు. తీరా మళ్ళీ మేమే జరిపామని చెప్పేసి అంటున్నారు. అది గెలవలేని తనంతో మీరు జరిపించారు. ఎవరు గెలుస్తారో ఎవరు గెలవరో ఒక్క నాలుగో తారీఖు దాకా వేచి చూడండి. అప్పుడు ఎవరు గెలిచేది ఎవరు గెలవని తెలిసిపోద్ది. వచ్చేది మా ప్రభుత్వము. అప్పుడు చట్టపర ఇలాంటి చర్యలు మేము చట్టపరమైన చర్యలు తీసుకోవడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుందండి. ఏదంటే నిజాలు తెలియకుండా మా మీద బురద చల్లితే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకోవడం తప్పనిసరిగా జరుగుద్ది. నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ గతంలో నాకు రెండు ఎకరాలు ఉన్న రైతుని అన్నాడు. అలా వాళ్ళందరూ కూడా మరి హత్యలు చేసి మర్డర్లు చేసి బెదిరించి మరి వాళ్ళు కూడా అలా సంపాదించారా? రండి సిద్ధానికి, మేము అలా చేసి మా ఎమ్మెల్యే గారు అలా చేశారంటానికి మీరు చేశారంటానికి మేము ఎప్పుడైనా సిద్ధమే. మీరు ఎక్కడ ఏదైనా కానీ మేము ఓకే సిద్ధపడి ఉంటాం. మేము అలాంటి వాళ్ళం కాదు. మా ఎమ్మెల్యే గారు అలా చేసేవాడే అయితే ఇప్పుడు నాలుగు సార్లు మా ప్రజల ప్రయాణంతో ఎలా గెలవగలడు? మీ పార్టీ వాళ్ళు ఒక్కసారైనా గెలిచారా? అది చెప్పండి, అది తెలియజేసుకోండి ముందు. ఏంటంటే ప్రజల్లో ఎవరైతే బలంగా ఉన్నారో ఆయన మంచితనం ఏంటో అందరికీ తెలుసు.
లోకమంతా తెలుసు అన్న ఆయన గురించి. మీ అభ్యర్థి గురించి లోకమంతా, ప్రపంచం అంతా తెలుసు. మర్డర్లు ఎవరు చేశారా, ఎవరు దాడులు చేశారా, ఎవరు విగ్రహాలు చోరీ చేశారా, ఎవరు గొంతులు కోసారా, ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది.